కృష్ణ కృపామూర్తి శ్రీ శ్రీల ఏసీ భక్తివేదాంత స్వామి ప్రభుపాదులు, అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘ సంస్థాపకాచార్యులు అనువదించినటువంటి శ్రీమద్ భగవద్గీత యథాతథము అధ్యాయం పద్నాలుగు, ప్రకృతి త్రిగుణాలు, శ్లోకం తొమ్మిది పది. సత్త్వం సుఖే సంజయతి
సత్త్వం సుఖే సంజయతి
సంజయ రజః కర్మణి భారత
రజః కర్మణి భారత
జ్ఞానమావృత్యతు తమః
జ్ఞానమావృత్య తమః
ప్రమాదే సంజయత్యుత సంజయత్యుత.
ప్రమాదే సంజయత్యుత.
హరే కృష్ణ. తర్వాత రెండో శ్లోకము రజస్తమశ్చాభిభూయ
రజస్తమశ్చాభిభూయ
సత్త్వం భవతి భారత
సత్త్వం భవతి భారత
రజః సత్వం తమశ్చైవ
రజః సత్వం తమశ్చైవ
తమః సత్వం రజస్తదా.
తమః సత్వం రజస్తవ.
ఓం అజ్ఞానతిమిరాంతస్య జ్ఞానాంజనశలాకయా చక్షోర్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. జగద్గురు శ్రీల ప్రభుపాద కీ జై. ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఈ రెండు శ్లోకాలు కొంచెము ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. ఎలా ఉంటాయంటే, ఓ భరతవంశీయుడా, సత్వగుణము మానవుని సుఖమునందు బంధించును. మనం ఎక్కడెక్కడ బందీ అవుతున్నాము అనేది భగవంతుడు చెప్తున్నాడు అనమాట. ఎప్పుడూ మంచి పనులే చేస్తా అందరికీ మంచిగా ఉంటా ఉంటారు చూసినా వాళ్ళు సత్వగుణంలో ఉండేవాళ్ళు, వాళ్ళు కూడా బందీ అయిపోతారు. ఎవరికి బందీ అవుతారంట? సుఖానికి బందీ అవుతారంట. ఎందుకు? సత్వగుణ ఫలితం ఏంది? సుఖం ఇస్తా ఉంటది. ఎప్పుడు ఎక్కువ ఎప్పుడైతే సత్వగుణంలో ఉంటా ఉంటారో వాళ్ళకందరికి సుఖం వచ్చేస్తా ఉంటది, వాళ్ళు సుఖానికి బందీ అవుతారంట. తర్వాత రజోగుణము కామి కర్మలకు బందీ అవును. కామి కర్మలు అంటే కోరికలు. రజోగుణం అంత ఉండే వాళ్ళంతా దేనికి బందీ అయిపోతారు? కోరికలు. ఒక్క కోరిక పోయేటప్పుడు ఇంకో కోరిక వచ్చి ఉంటుంది, ఒక్క కోరిక పోయేటప్పుడు ఇంకో కోరిక. సత్వగుణం ఉండే వాళ్ళకు ఒక మంచి పని చేసేటప్పటికి సుఖం వచ్చి ఇంకొక మంచి పని చేస్తాడు, ఆ మంచి పని చేసేటప్పుడు ఇంకో సుఖం వచ్చి ఇంకో, అంటే ఇతని మైండ్ సుఖానికి బందీ అవుతా ఉండదు అనమాట. బయటికి కనపడదు, అలా ఉంటది. ఇది కూడా అంతే. తర్వాత తమో గుణంలో ఉండే వాళ్ళు బుద్ధిహీనత యందు బంధింపబడుదురు, బుద్ధి లేని పనుల్లో ఉంటారు అన్నమాట తమో గుణంలో. హరే కృష్ణ. ఇలా ఉంటారు కదా. ఈ మూడు చెప్పారు, సత్వగుణము, రజోగుణం, ఈ దేనికి బందీ అవుతా ఉంటారు అని చెప్పేశారు కదా. తర్వాత పదో శ్లోకంలో ఏం చెప్తారంటే, నమస్కారం, ఇప్పుడు మూడు రకాల గుణాలు ఉన్నాయి కదా. ఈ మూడు ఎంత పవర్ఫుల్ అంటే ఒక్కొక్కసారి రజోగుణము సత్వగుణం డ్యామేజ్ చేస్తుందట, తమో గుణాన్ని కూడా డామినేట్ చేస్తుంది. రజోగుణం డామినేట్ చేసినప్పుడు అతను ఎవరిని కానీ కేర్ చేయరు, ఏది నీది ఏది నీది అని ఉంటారు అనమాట. అంత ఆవేశంగా ఉంటాడు అనమాట. అంటే ఆ టైంలో రజోగుణం యొక్క పవర్ఫుల్ చేసింది. కొన్ని మార్లు రజోగుణాన్ని తమో గుణాన్ని రెంటిల్ని కిందికి కొట్టేసి సత్వగుణం పైకి వచ్చేస్తుంది. ఇప్పుడు ఏం చేసింది? రజోగుణం పైకి వచ్చేసింది. అప్పుడు ఈ రెంటిని తగ్గిపోయి కోపంగా ఉన్నాడు అనమాట. సత్వగుణం ఎప్పుడైతే పైకి వచ్చేసిందో అందరినీ ఏమ్మా బాగున్నారా, ఏంటి బాగున్నారా అంటే అప్పటికి సామ్యంగా వచ్చేసింటాడు అనమాట సత్వగుణంలో వచ్చేటప్పుడు. ఒక్కొక్కసారి తమో గుణం అనేది రజోగుణాన్ని సత్వగుణాన్ని రెంటిని డామినేట్ చేస్తుంది అనమాట. చేసినప్పుడు ఏమవుతుందంటే దేనికి ఇంట్రెస్ట్ చూపరు, లేజీగా ఉండిపోతారు అనమాట. అది తమో గుణం సంబంధించినట్టు. అందువల్ల భగవంతుడు చెప్తాడు ఎన్ని వరుసగా దేన్ని ఎవరెవరు బంధిస్తాది అనేటిగా చెప్పాడు. మళ్ళీ ఏది ఎప్పుడెప్పుడు వస్తుంది అని చెప్పాడు అనమాట. ఫైనల్గా ఏం చెప్తున్నాడంటే ఈ గుణాలు ఒకదాని మధ్య ఒకటి ఆధిపత్యం చలాయిస్తూ ఉంటుంది. అంటే సత్వగుణం అనుకుంటుంది నేను ఇద్దరిని తొక్కేసి నేను రావాలి బయటకు అనుకుంటా ఉంటుంది. రజోగుణం అంటే మనం దేనికి సంధిస్తే అది మిగిలిన రెంటిని తొక్కేసి వచ్చేస్తుంది బయటికి. మొత్తాన్ని సంధించేది ఎవరు? మనమే. మనం అంటే మూడు రకాల బటన్లు ఉంటాయంట రిమోట్ కంట్రోల్లో. మనం ఏ బటన్ నొక్కుతామో మిగిలిన రెంటిని తొక్కేసి అది వచ్చేస్తుంది బయటికి. ఇట్లా చెప్తున్నాను. కానీ ఎవరైతే కృష్ణ భక్తిలో ఉంటారో వాళ్ళు ఈ మూడు గుణాలకు అతీతులు అంటారు అనమాట. ఎందుకంటే ఈ మూడు గుణాలు కూడా ఆయన కంట్రోల్లో ఉన్నాయి కాబట్టి ఆయన దగ్గర ఉండేటప్పుడు మిగిలిన మూడు పనిచేయవు అనమాట. ఇక్కడ భగవంతుడి దగ్గర ఉండేటప్పుడు మాత్రము ఈ మూడు పనిచేయవు. ఏ పనిచేయవు? సత్వగుణము, రజోగుణం, తమోగుణం మూడు పనిచేయవు. గుణాతీత లెవెల్లో ఉంటాం ఈ కొంతసేపు. అందు ఉండబట్టే చెప్తామంటే వినాలని చెప్పి అనిపిస్తూ ఉండదు. కాబట్టి రోజు ఈ రోజు నుంచి శ్లోకం ఎక్సలెంట్ ఐడియా, మనకు ఐడియా ఇస్తున్నాడు భగవంతుడు.
హరే కృష్ణ. ఇందులో మనకు కన్క్లూజన్గా ఏం చెప్తున్నారంటే, సత్వగుణంలో ఉండే వాళ్ళు ఎప్పుడు భగవంతుని యొక్క కార్యక్రమాల్లో పాల్గొంటూ శాస్త్రాలు చదువుతా చాలా సౌమ్యంగా ఉంటారు. రజోగుణంలో ఉండేవాళ్ళు డబ్బు సంపాదించడంలోనూ వాళ్ళ పేరు ప్రతిష్టలు పెంచుకోవడంలోనూ అలా ఎక్కువ బిజీలో ఉంటారు. తమో గుణంలో ఉండేవాళ్ళు వాళ్ళు ఏమి చేస్తున్నారో ఎరుక లేకుండా చేస్తారు కాబట్టి అది వాళ్లకు మంచి జరగదు, ఎదుటి వాళ్ళకు కూడా మంచి జరగదు అనమాట. అది తమో గుణం ఇంకా చాలా తక్కువైంది. ఈ మూడు గుణాలకు పోటీ పడుతూ ఒక్కొక్కసారి ఎక్కువ సత్వగుణంలో ఉంటాడు, అప్పుడు రజోగుణము తమోగుణము తక్కువలో ఉంటుంది. ఒక్కొక్కసారి రజోగుణంలో ఉన్నప్పుడు తమోగుణము సత్వగుణం తగ్గి ఉంటుంది. తమోగుణం టాప్లో ఉండేటప్పుడు ఈ సత్వగుణము రజోగుణం తక్కువగా ఉంటుంది. ఫైనల్గా మనము ఎప్పుడైతే కృష్ణ భక్తిలోకి వస్తామో అప్పుడు ఈ మూడు గుణాలు కూడా అధిగమించేటువంటి అవకాశం ఉంది. అది ఎందుకంటే భగవంతుడి ఆధీనంలోని ఈ గుణాలన్నీ నడుస్తూ ఉన్నాయి కాబట్టి మనం భక్తి మార్గంలో వచ్చినప్పుడు ఈ గుణాలను కూడా దాటి భగవంతుని చేరుకోవచ్చు, భగవంతుని కృపను పొందొచ్చు. కాబట్టి మనము రెగ్యులర్గా భగవంతుని సేవలో కృష్ణ భక్తిలో ఉండడం అనేది శ్రేష్టం అనేసి ఇక్కడ గురుదేవులు చెప్తున్నారు. హరే కృష్ణ. జగద్గురు శ్రీల ప్రభుపాద కీ జై. అనంతకోటి వైష్ణవ భక్త బృంద కీ జై. నితాయి గౌర్ ప్రేమానందే హరి హరి బోల్. Thank you.